ఫ్రెండ్స్, Dwarakadish ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇండియా మరియు New Zealand free trade agreement FTA ఈ ఒప్పందం వల్ల భారత రైతులకు లాభమా, నష్టమా? దేశ ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఎన్నో సంవత్సరాల నుంచి న్యూజిలాండ్తో పెండింగ్లో ఉన్న ఈ FTAని భారతం ఎందుకు ఇప్పుడు ఆమోద చేసింది? రష్యాతో చాలా క్లోజ్గా ఉండి అమెరికాతో కొంచెం వైరత్వం పెట్టుకున్న ఇండియాకి ఈ FTA నుంచి కలిగే లాభాలు ఏమిటి? ఇండియా న్యూజిలాండ్ మధ్య వాణిజ్యం ఎలా ఉంది? భారతదేశానికి కలిగే లాభాలేంటి? అలాగే న్యూజిలాండ్ కలిగే లాభాలేంటి? ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు తెలుసుకోబోయే ముందు మీరు ఇంకా Dwarakadish Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే please like and subscribe Dwarakadish channel. Friends, ముందుగా FTA అంటే రెండు దేశాలు పరస్పరంగా ఒప్పందం చేసుకుని దిగుమతి ఎగుమతులపై పన్నులు తగ్గించుకోవడం, వ్యాపారంలో ఉన్న అడ్డంకుల్ని తగ్గించుకోవడం, ఒకరి మార్కెట్లో ఇంకొకరు సులభంగా రావడం, ఇలాంటి అన్ని ఒప్పందాలనే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని అంటారు. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే వాణిజ్యానికి జస్ట్ ఫ్రీ పాస్ అనడమే FTA అని మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంతవరకు చెప్పుకోవాలంటే భారతం న్యూజిలాండ్ మధ్య వాణిజ్యం ఇంకా పెద్దగా లేదనే చెప్పుకోవాలి. మన భారతదేశం నుంచి న్యూజిలాండ్కి IT service, మందులు, బట్టలు, ఇంజనీరింగ్ వస్తువులు పంపించి న్యూజిలాండ్ నుంచి భారతదేశానికి పాల ఉత్పత్తులు, మాంసం, వ్యవసాయ ఉత్పత్తులు ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకుంటానికే ఈ వ్యాపారాలను పెంచుకునే ఉద్దేశంతోనే FTA చర్చలు మొదలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ FTA వల్ల రెండు దేశాలకి కలిగే లాభాలు ఏంటంటే రెండు దేశాల మధ్య వ్యాపారం పెరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, భారత కంపెనీలు కొత్త మార్కెట్ అయితే దొరుకుతుంది. ముఖ్యంగా భారతదేశానికి వచ్చే లాభాలు ఏమిటి అని తెలుసుకుంటే IT and software రంగంలో భారత IT కంపెనీలకు న్యూజిలాండ్లో అవకాశాలు అయితే దొరుకుతాయి. అలాగే ఫార్మా రంగంలో భారత మందులకు కొత్త మార్కెట్ అయితే దొరుకుతుంది. టెక్స్టైల్, ఇంజనీరింగ్ గూడ్స్ విషయానికి వస్తే ఎగుమతులైతే పెద్దగా పెరుగుతాయనే చెప్పుకోవాలి. విద్య, ఉద్యోగాలు, భారత విద్యార్థులకు న్యూజిలాండ్లో ప్రొఫెషనల్స్ అవకాశాలు అయితే దొరుకుతాయి. అయితే ఈ FTA వల్ల న్యూజిలాండ్కి కలిగే లాభాలు ఏమిటి అన్న విషయానికి వస్తే వాళ్ళ పాల ఉత్పత్తులు పెరుగుతాయి. బటర్, చీజ్, మాంస ఉత్పత్తులు ఇలాంటివి భారతదేశానికి పంపిస్తారు. అంటే వాళ్ళకు కూడా భారతదేశంలో మార్కెట్ పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇన్ని రోజులు భారతదేశం ఎందుకు ఈ FTA పైన అంతగా ఆసక్తి చూపించలేదు అన్న విషయానికి వస్తే అసలు సమస్య ఇక్కడే ఉంది అనేది మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది ముఖ్యంగా న్యూజిలాండ్ నుంచి మనం ఏదైతే తీసుకుంటామో అది పాలు. ఈ పాల రంగం మన భారతదేశం ఎలా ఉంది అన్న విషయానికి వస్తే, ఇది అతిపెద్ద పాల ఉత్పత్తిదారుడు మన దేశం. కోట్లాది చిన్న రైతులు ఈ రంగంపై ఆధారపడి ఉన్నారు. ఒకవేళ ఈ FTA success అయితే ఈ న్యూజిలాండ్ నుంచి పాల ఉత్పత్తులు ఎక్కువ మోతాదులో భారతదేశానికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ పాలు తక్కువ ధరకు భారీ స్థాయిలో భారత్కు వస్తే మన భారతదేశంలో ఉన్న చిన్న చిన్న రైతులు నష్టపోతారు, పాల ధరలు పడిపోవచ్చు. ఇప్పటికే భారతదేశంలో ముక్కుకుంటూ మూలుక్కుంటూ ఉన్న రైతుల్ని నేల మీద పడుకోబెట్టడానికే ఈ FTA అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ FTA నుంచి భారతదేశం రైతులకి భారీ నష్టాలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పాలు భారతదేశానికి ఇంపోర్ట్ అవుతాయి. ఈ మన భారతదేశంలో ఉత్పత్తి అయ్యే రైతుల మీద చాలా ఎఫెక్ట్ అవుతుందని మనం చెప్పుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇప్పటికీ మన అదృష్టం ఏంటంటే చర్చలైతే జరిగాయి, కానీ కొన్ని అంశాలపై ఒప్పందం అయితే భారతదేశం పెట్టుకోలేదు. అది ముఖ్యంగా వ్యవసాయం, పాలరంగంపై భారత్ ఏం మాత్రం ఒప్పుకోలేదని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇదే కారణంతోనే FTA ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో అమల్లోకి అయితే రాలేదు. ముందు ముందు వచ్చే గవర్నమెంట్లు ఏమన్నా తేవచ్చు, మనం భయపడ్డ అన్ని విషయాలు మన భారతదేశంలో జరగవచ్చు. అది కేవలం గవర్నమెంట్ తీసుకునే డిసిషన్ పైనే ఆధారపడి ఉంటుంది అన్న దాంట్లో ఏ మాత్రం సంశయం లేదు. అందుకనే మన భారతదేశం న్యూజిలాండ్తో FTAని అంగీకరించలేదనే చెప్పుకోవాలి. భారత లాభాల కోసమే మాత్రమే కాదు, రైతుల భద్రత కోసం కూడా ఆలోచిస్తుంది. అందుకనే ఈ ఒప్పందం విషయంలో భారత్ తొందరపడలేదు అనేది చెప్పుకోవచ్చు. ఇక ముందు కూడా ఈ FTA అమల్లోకి రాకూడదు అని ఆశిస్తూ ఇంకా కొత్త విషయంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.